ఆంధ్రప్రదేశ్ లో కూడా ఢిల్లీ తరహా లిక్కర్ స్కామ్ ఇప్పుడు బయటపడబోతోందా? వాస్తవానికి విజయసాయి రెడ్డి గారు ఇప్పటికే సీపోర్ట్ వ్యవహారానికి సంబంధించి సిఐడి ముందు విచారణకు హాజరయ్యారు. మరొకసారి విచారణకు హాజరు కాబోతున్నారు. అయితే ప్రధానంగా ఈసారి ఆ లిక్కర్ స్కామ్ గురించి కూడా ఆరా తీసే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతోంది. ఆయన నోటి నుంచి ఏదైతే పేరు వచ్చిందో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మొత్తం లిక్కర్ వ్యవహారాలన్నీ ఆయనే చూసుకున్నారు, కర్త కర్మ క్రియ ఆయనే అని ఏదైతే చెప్పారో, ఇప్పుడు అసలు ఎవరు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే చర్చ కూడా మొదలైంది. ఆయన కూడా సిఐడి విచారణకు పిలిచే అవకాశం ఉంది అనేది ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు కొంతమంది కీలక నాయకులు. మిథున్ రెడ్డి కూడా ఇప్పటికే ముందస్తు బెయిల్కి కోర్టును ఆశ్రయించిన పరిస్థితి. నిజంగా లిక్కర్ స్కామ్ అనేది కనుక ఆంధ్రప్రదేశ్ లో బ్లాస్ట్ అయితే ఢిల్లీ కంటే అతిపెద్ద స్కామ్ అవుతుంది, అతిపెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది అనేది కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న ప్రచారం సోషల్ మీడియా వేదిక. నిజంగా ఆ స్థాయిలో లిక్కర్ స్కామ్ జరిగిందా, ఎలా చూడాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఆ డిజిటల్ లావాదేవీలు అందుబాటులోకి వచ్చేసిన తర్వాత కూడా ఓన్లీ నగదుతోనే లిక్కర్ మొత్తం అంతా అమ్మింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. అందుకే భారీగా ఆ స్కామ్ కూడా జరిగింది, కుంభకోణానికి పాల్పడే అవకాశానికి కూడా అదొక కారణం అనేది. నిజంగా ఢిల్లీని మించిన తరహాలో ఏమన్నా స్కామ్ జరిగిందని అనుకోవాలా? ఇప్పుడు అదేమన్నా ఒక బ్లాస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా భవిష్యత్తులో?
కాలక్షేపం చేయడానికి కొన్ని రోజుల పాటు సరిపోతుంది. ఒకటి గ్యారంటీ కేసు పెడతారు, కేసు తర్వాతన దాని మీద విచారణ చేస్తున్నాం అంటారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేస్తుందంటారు, ఓ నలుగురు ఐదుగురిని అరెస్టులు చూపెట్టే ప్రయత్నం చేస్తారు, వీళ్ళు కోర్టులకు వెళ్తారు, బెయిల్ తీసుకుంటారు, ముందస్తు బెయిల్ ట్రై చేస్తారు. ఇదంతా సహజంగా జరిగిపోతుంది. దాన్ని ఢిల్లీ కంటే పెద్దది, ఢిల్లీ కంటే పెద్దది అని చూపెడతారు. కానీ కాస్త బుర్రబెట్టి కొంచెం తెలివిగా ఆలోచిస్తే నిజమైన లెక్కర కుంభకోణం ఢిల్లీదైతే ఎలా జరిగితే అది ఇప్పుడు జరిగిందా ఇంతకుముందు జరిగిందా అన్నది ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే ఢిల్లీలో లెక్కర కుంభకోణం అంటే ఏం జరిగింది అక్కడ? ప్రభుత్వం ఆధ్వర్యంలో మద్యం దుకాణాలు నడుస్తున్నాయి. దానివల్ల ఏడాదికి ఒక ఏడు వేల కోట్లు ఏమో ఆదాయం వస్తూ ఉండేది. దాన్ని తీసేసి ప్రైవేట్ మద్యం దుకాణాల కిందకి మారిస్తే పదివేల కోట్ల రూపాయల దాకా ఆదాయం వస్తుందని లెక్కగట్టారు అక్కడ. అంటే అప్రాక్సిమేట్గా నేను చెప్తుంది అంకెలు సుమారు, అంటే ఇంతకంటే ఎక్కువ డబ్బులు వస్తుంది అని చెప్పి ఓ పథకం రచించారు ప్రైవేటు మద్యం దుకాణాలకి కనుక పర్మిషన్ ఇస్తే అని.
అదే
గవర్నర్ దానికి అనుమతి ఇచ్చారు. తీరా చూస్తే అసలుకి కొసర అయినట్టు చివరికి వెయ్యి కోట్లు ఎంతో చేతికొచ్చింది, అసలు పోయింది. అంటే ప్రభుత్వానికి వచ్చే ఆదాయమే పోయింది. దానికి తోడు ప్రైవేట్ మద్యం దుకాణాలు ఇబ్బడి ముబ్బడిగా దోచేసుకున్నాయి, ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ పెట్టి దోచుకున్నారు. ఇది లిక్కర్ కుంభకోణం అంటే. అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే దక్క మద్యం దుకాణాన్ని ప్రైవేటుకి మారిస్తే కుంభకోణం అంటారు.
అవును.
ప్రైవేటు మద్యం దుకాణాలను తీసుకొచ్చి ప్రభుత్వంలోకి వస్తే కుంభకోణం అనే ఒక విచిత్రమైనటువంటి వ్యాఖ్య మన ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో జరిగే విచిత్రమైన వాదన ఏంటంటే, ప్రైవేటు మద్యం దుకాణాలు తీసి ప్రభుత్వ మద్యం దుకాణం పెడితే అది కుంభకోణం అంట. అది కూడా టైం టు టైము, అందులో కుసి అందులో వంద రకాలు వస్తాయి.
ఎందుకంటే సిండికేట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి టెండర్‌లు.
ఇందులో ఎక్కడి నుంచి తినాలి దీంట్లో?
అవును. హ్మ్.
అదేమంటే వాళ్ళు డిజిటల్ లావాదేవీ చేయలేదు. ఇప్పుడు మనకి పునుగుల బండ్లు, ఇడ్లీ బండ్ల దగ్గర డిజిటల్ వాడతాం, క్యాష్ ఇస్తాం.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళందరూ కుంభకోణం చేస్తున్నట్ట.
అవును.
కూరగాయల బళ్ళోళ్ళు లేకపోతే కనుక హాస్పిటల్ల దగ్గరికి, కాలేజీల దగ్గరికి వెళ్తుంటే కూడా చాలామంది డిజిటల్ లావాదేవీలు ఒప్పుకోవట్ల.
హ్మ్.
ముప్పై శాతం డిజిటల్ లావాదేవీలు చేస్తే డెబ్బై శాతం వాళ్ళు క్యాష్ తీసుకుంటున్నారు.
హ్మ్.
అదన్నీ కుంభకోణం అని చెప్పి కేసులు పెడతారా వాళ్ళందరి మీదన?
అవును. అవును. హ్మ్. అదే గదా!
ఏమిటి ప్రాతిపదిక?
హ్మ్.
మనం మేము అన్నాం, నువ్వు అవును అను, అంతే.
హ్మ్. హ్మ్.
ఇందులో కుంభకోణం ఏంటది? డిజిటల్ లావాదేవీ ఎందుకు జరగలేదు? నేను చెప్తా ఇవాళ ఎందుకు జరుగుతోంది అంటే, నీ షాపు నా షాపు వాడి షాపు వాడి షాపు, ఇది నాదే వ్యాపారం అంతే కదా, అది మీదే వ్యాపారం.
ఎవరి అకౌంట్‌లో ఆళ్ళవే.
ఎవడి అకౌంట్ ఆడుకుంటుంది, ఆ డబ్బులు ఆ అకౌంట్లో పడితే అది అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టోటల్గా కలిపి ఒక గవర్నమెంట్ది పెట్టినప్పుడు దాంట్లో ఎట్లా సాధ్యమవుతుంది?
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఐదు వందల రూపాయలు అని చెప్పేసేసి ఒక చెప్పారు డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తుంటారు, ఏ పురుగుల బండి దగ్గరికి వెళ్ళిన తర్వాత అంతా తిన్న తర్వాతన డబ్బులు ఓ పది రూపాయలు ఎక్స్ట్రా వేసామనుకోండి, అది తిరిగి ఏమంటే వాడిని వెంటనే అడుగుతాడు, ఇస్తాడు వాడు.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఇక్కడ ఆ టైంకి సౌండ్ రాదు, ఒక్కోసారి ఇటట్ట చూపెడతాడు, పో అంటాడు వాడు.
అవును. లేదా మెసేజ్ చూసుకుంటారు లేదంటే. హ్మ్.
ఎందుకని? తర్వాత రేపు పొద్దున వస్తాడు ఈ డాడీకి పోడు కదా అనేసి.
అదే. అదే.
బట్ ప్రభుత్వం దగ్గర ఎట్టాక తెలుసుద్ది? ఎవడు కన్ఫర్మ్ చేస్తాడు ఈ మొత్తానికి కలిపి ఒకటైతే అకౌంట్లోకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇందులో లెక్క ఏం చూడాలి, ఒక కంపెనీ నుంచి లక్ష లక్ష బాటిళ్ళు షాపులకు వచ్చినాయి.
హ్మ్.
ఈ లక్ష బాటిళ్ళకి ఆ కంపెనీకి డబ్బులు కట్టారు లేదు, ఇది అఫీషియల్ లీగల్ లెక్క.
హ్మ్.
ఇది చాటుగా చేయడానికి ఏం లేదు.
హ్మ్.
ఇక్కడ ఓ మద్యం కంపెనీ నుంచి ఓ లక్ష బాటిళ్ళు వచ్చినాయి, లక్ష బాటిళ్ళు రాష్ట్రంలోని షాపులన్నిటికీ వెళ్ళినాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ వెళ్ళినటువంటి దానికి ఎంత ఈ మద్యం కంపెనీ వాడు వీళ్ళకి డెబ్బై రూపాయలకి ఇస్తున్నాడు, వీడికి ఇయ్యడు, వీళ్ళకి సప్లై చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమవుతుందా? అంటే లక్ష బాటిళ్ళు డెబ్బై ఐదు రూపాయలకి అమ్మరా అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే వీడు ప్రభుత్వానికి డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నాడు.
అవును.
ప్రభుత్వం ఈ షాపులో పనిచేసేవాడికి ఏం చెప్పాలా ముక్క.
హ్మ్.
వీడి పని ఏంటంటే ప్రభుత్వ ఈ వ్యాపారస్తు ఇదే ఈ షాపులో పనిచేసే ఉద్యోగస్తుడి పని, ఆ మందు అమ్ముతాడు. ఎంతకు అమ్ముతాడు? ప్రభుత్వం ఎంత రేటు చెప్తే అంతకు అమ్ముతాడు. రూపాయి ఎక్కువ అమ్మితే ఒప్పుకోరు, రూపాయి తక్కువ అమ్మితే జేబులోంచి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇది లెక్క.
హ్మ్.
ఈ డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చిన దానికి రెండు వందల యాభై రూపాయలకి అమ్మాడు వీడు.
అవును. హ్మ్.
హ్మ్.
డెబ్బై ఐదు రూపాయలకు కంపెనీ వాడిస్తే రెండు వందల యాభై రూపాయలకి అమ్మాడు వీడు గవర్నమెంట్.
అవును. హ్మ్.
ఇది లాభమా నష్టమా రాష్ట్ర ప్రభుత్వానికి?
హ్మ్.
పైగా ఈ మొత్తం అమౌంట్ చూసుకుంటే ఎంత వచ్చింది ఏడాదికి? ఇరవై ఐదు వేల కోట్లు.
హ్మ్.
రూపాయి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు వేల కోట్లు.
ఏడాదికి. అవును. హ్మ్.
అంతకుముందు ప్రభుత్వం కంటే భారీగా ఆదాయం పెరిగింది ఇక్కడ.
హ్మ్.
అప్పుడు కుంభకోణం ఎట్లవుతుంది? ఆదాయం తగ్గితే కుంభకోణం అంటారు ఎవడైనా.
అం అంతే కదా! హ్మ్.
సరుకేమో వినియోగం తగ్గింది ఇక్కడ,
హ్మ్.
ఆదాయం పెరిగింది.
హ్మ్.
ఎందుకని? రేట్లు పెరగడం వల్ల.
హ్మ్.
ఆదాయం పెరిగిందంటే ఆటోమేటిక్గా కుంభకోణం ఎట్లా వస్తుంది? వీళ్ళు ఏం చెప్తారు దానికి?
హ్మ్.
ఈ క్యాష్ తీసుకోవడం వలన
బ బ్రా హ్మ్.
వీటిలో డబ్బులన్నీ తీసేసుకున్నారు. నీకు ఇక్కడ షాపులోనూ లెక్క ఉంది.
అది కూడా బ్రాండ్‌లు మార్చి నాసిరకం మద్యం ఎక్కువ అమ్మారు. దానివల్ల కూడా కుంభకోణం.
దాన్ని ఇప్పుడు మరి అయ్యే మందే కదా అమ్ముతుంది, ఏమన్నా వేరే పేర్లు ఏమన్నా మార్చారా?
ఆ! ఇప్పుడు ఇప్పుడు బ్రాండ్‌లు మారినట్టునే కదండీ ఇప్పుడు.
ఏం మారినాయి? కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చారా ఏమన్నా?
పాత బ్రాండ్‌లు తీసుకొస్తామని చెప్పారుగా ముందే వీళ్ళు. హ్మ్. హ్మ్.
పేర్లు మార్పు కాదు, కొన్ని నోటెడ్ బ్రాండ్స్ని మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు. కొన్ని కొన్ని అవి కూడా పెట్టారు, ఇవేం తీసేలా?
అదే. అవును. హ్మ్. ఆ! ఇవి వీటితో పాటు అవి కూడా ఉంటాయి.
ఎందుకంటే అది కదా నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, రేట్ల పరంగా అక్కడికంటే ఇప్పుడు ఏమైనా తగ్గించారా?
హ్మ్. హ్మ్. ఇంకా పెంచారట.
తొంభై తొమ్మిది రూపాయల బాటిల్ ఒక్కటి మాత్రమే కొత్తగా తెచ్చిపెట్టారు.
అహా! లేదు. హ్మ్. హ్మ్. అహా!
అంటే ప్ర
రెండు రోజుల క్రితం కూడా వీళ్ళు రాసిందే ఇంకా పెరుగుతున్నాయి మద్యం ధరలు అనేది.
నేను అనే పాయింట్ ఏంటంటే తొంభై తొమ్మిది రూపాయలకి మద్యం బాటిల్ అనేది ఇంకో కొత్త రకం పెట్టారు.
పెం పెంచారింకా. ఆ! క్వార్టర్ బాటిలు. హ్మ్.
ఈ రెగ్యులర్ బాటిళ్ళకు తోడు అంతకంటే కాస్త క్వాంటిటీ తగ్గించి, క్వాలిటీ కాదనేది క్వాంటిటీ తగ్గించి ఒక తొంభై తొమ్మిది రూపాయల బాటిల్ కూడా పెట్టారు.
అవును. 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 హ్మ్.
అవి పది లక్షలు అమ్ముతుంటే ఇది ఒక యాభై వేలు ఆడబడేసి ఉంచండి అన్నటువంటి విధంగా పెట్టారు.
హ్మ్. అవును.
ఇది పది రూపాయల రేటు పెంచారు.
అవును. అవును.
ఇంకా
ఆ! అంతే. హ్మ్.
ఇక్కడ ఈ కోణంలో ఎక్కడ చూసినా సరే అవినీతి అనేది షాపు దగ్గర కనబడదు. ఎందుకు? టైంకి తెరిచారు, టైంకి మూసేశారు.
హ్మ్.
బెల్ట్ షాపులు లేవు. వాడెవడన్నా కొనుక్కుపోయి ఆడింటి దగ్గర అమ్ముకుంటే బెల్ట్ షాప్ అవి పట్టుకోవడానికి సబ్బు లాంటిది ఉంది అక్కడ.
హ్మ్.
కాబట్టి అది అది ఇప్పుడు నడుస్తే అప్పుడు నడుస్తుంటే అది కామన్ థింగ్.
అవును. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఏ రోజుకు ఆ రోజు లెక్క ఉంది.
హ్మ్.
కంపెనీ నుంచి వచ్చిన సరుకు ఏంటి, షాప్ నుంచి వచ్చిన సరుకు ఏంటి, దీన్ని ఎట్ట పడితే అట్ట తీయడానికి వీలు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ జరిగే అవకాశం ఉంటుంది?
హ్మ్. అదే కదా! హ్మ్.
ప్రొడక్షన్ పాయింట్ దగ్గర ఉంటుంది. అంటే ఉత్పత్తి చేసే కంపెనీ వాడు లక్ష ఉత్పత్తి చేసి ఉత్పత్తి చేసిన తర్వాత అమ్ముతున్నాడు ప్రభుత్వానికి.
మెయిన్ అంతే. హ్మ్.
వాడికి డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది అనుకోండి, వాడు ఎనభై ఐదు రూపాయలు అని చెప్పేసి లెక్క చెప్పి బాటిల్కి పది రూపాయలు చొప్పున ప్రభుత్వం తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ అది ఎట్లా తీసుకుంటారు?
హ్మ్.
హ్మ్.
క్యాష్గా తీసుకోవాలనుకోండి, ఈ క్యాష్ వీళ్ళు చెప్పే పాయింట్ ఏంటంటే ఇక్కడ క్యాష్ అమ్మకాలు జరిగినాయి కదా, ఈ క్యాష్ వాళ్ళు ఆ ప్రొడక్షన్ ప్రొడక్షన్ వాడు తీసుకున్నాడు, మందు కంపెనీ వాడు, క్యాష్గా వాళ్ళకి డబ్బులు వెళ్ళిపోయినాయి ఏ రోజుకు ఆ రోజు అని చెప్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
వెరీ గుడ్, కరెక్టే.
హ్మ్.
మరి ఇప్పుడు నీకైనా ఎట్లాగే వస్తుందిగా, నీ దగ్గరికైనా అంతే వస్తుంది కదా డబ్బులు.
అవును.
అప్పుడు అప్పుడు నువ్వేం చేస్తున్నట్టు, బెల్ట్ షాప్ దగ్గర తింటున్నావు, మద్యం దుకాణం దగ్గర తింటున్నావు, బార్ దగ్గర తింటున్నావు, ప్లస్ పైన తింటున్నావు.
అవును. హ్మ్.
కాకుండా ఈ మధ్యన పన్ను లేని మద్యాన్ని గోవా నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటున్నారు,
హ్మ్. హ్మ్.
అక్కడ తింటున్నారు. ఇక్కడ ఆరు దశలు అవినీతి జరుగుతుంది ఇక్కడ. అక్కడ ఒక దశ అవినీతి జరగలేదని నేను చెప్పను, ప్రొడక్షన్లో జరిగి ఉండొచ్చు అక్కడ, కానీ అది నువ్వు నిరూపించలేవు.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
ఆ ప్రొడక్షన్ తయారు చేసిన కంపెనీలోడు చెప్పాలి, అయ్యా నేను లక్ష అమ్మాను, ప్రతి లక్షకి కూడా నా దగ్గర నుంచి ఇంత ఇది ఉన్నారు వీళ్ళు అని చెప్పేసి.
హ్మ్.
అది ఎట్లాగ వాళ్ళని చేత ఒప్పించాలి?
హ్మ్.
ప్రభుత్వం కొన్నటువంటి బలంతో, లేదా బ్లాక్మెయిల్ చేసి ఏమయ్యా నీ సరుకు నేను కొనాలంటే నువ్వు jagan మీద ఎట్లాంటి ఆరోపణ రాసి ఇవ్వాలి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అది జరిగితే అది వ్యాలిడ్ కాదు. ఎందుకని?
అవును.
నేను క్యాష్గా ఇచ్చాను అంటే కనుక ఆధారాలు చూపించడం అనేటప్పటికీ దశాబ్దాలు పడుతుంది. ఈలోపు నలుగురితో రాయిపిచ్చేసేయచ్చు, ఒక కేసు పెట్టేయచ్చు, పడేయచ్చు, కానీ నిలబడదు కేసు.
అంతే. అవును. హ్మ్.
బట్ దీని ఇంపాక్ట్ ఏమవుతుంది, రేపు పొద్దున్న jagan వచ్చాడు అనుకోండి, మళ్ళీ ఈయన ఊరుకుంటాడా వాళ్ళని?
హ్మ్. అవును.
ఇప్పుడు తప్పుడు కేసులు అని చెప్పి వీళ్ళు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, అప్పుడు తప్పుడు కేసులని వీళ్ళ మీద మళ్ళీ వాళ్ళు కేసులు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇంతే కదా ఇక జరిగేది.
హ్మ్.
ఇప్పటికే ఒక కొత్త పాఠం నేర్చుకున్నాం.
అవును. హ్మ్.
మద్యం కుంభకోణంలో చెప్పాల్సిన ఏకైక పాయింట్ ఏంటంటే, ఇక్కడ విషయం ఎందుకు ఈ రచ్చ చేస్తున్నారు అంటే, నెంబర్ వన్ వచ్చేటప్పటికి వీళ్ళ మీద మందుబాబులు పెట్టుకున్న ఆశలు అడుగంటిని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రభుత్వం మీద.
మందుబాబులే కదా ఈ డెబ్బై ఐదు లక్షల మంది మందుబాబులు ఓట్లు వేశారని వీళ్ళే చెప్పి రాశారు.
హ్మ్.
డెబ్బై ఐదు లక్షల మంది అనేది ఇవాళ ఏదో మళ్ళీ జ్యోతి యాభై లక్షలని రాసినట్టుంది ఇవాళ నిన్న.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు డెబ్బై ఐదు లక్షలని వీళ్ళే చెప్పారు. సరే, డెబ్బై ఐదు లక్షల మంది తాగుబోతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారు కదా, ఎందుకు వేశారు?
అవును. హ్మ్.
వాళ్ళకి కావాల్సిన మందు దొరకట్లేదని, వాళ్ళకి రేట్లు ఎక్కువగా ఉన్నాయని.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా సంతృప్తిగా ఉన్నారా? అబ్బా మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం, బాగా చక్కగా తాగుతున్నాం
ఒక రకంగా మద్యపాన నిషేధం నచ్చలేనోళ్ళు వాళ్ళందరూ ఓట్లేసినోళ్ళు.
అది.
హ్మ్.
ఇప్పుడు అది వాళ్ళందరూ ఎవడు సంతృప్తిగా లేడు. కానీ వాళ్ళల్లో ఒక భావోద్వేగాన్ని రగిలించవచ్చు.
లేదు.
ఎలాగా?
హ్మ్.
అప్పుడు ఎట్లా రగిలించారు? jagan మద్యం కుంభకోణం చేస్తున్నాడు, తినేస్తున్నాడు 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 అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికి వాడు తాగిన తర్వాత ఇప్పుడు ఏం చంద్రబాబుని తిట్టుకుంటున్నాడు, అప్పుడు jagan తిట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది కవర్ చేయాలంటే లేదు లేదు jagan తినేశాడంట, మనందరి రక్తం తాగేశాడంటాడు, మందుని మన దగ్గర నుంచి తాగేశాడంట అని అనుకోవడానికి ఒక పాయింట్. ఇదిగో మద్యం కుంభకోణంలో కేసు పెట్టాం, వాడిని అరెస్ట్ చేశాం.
హ్మ్.
హ్మ్.
అనేటటువంటి ఒక పాయింట్ సృష్టించడం ద్వారా ఒక టాపిక్ డైవర్షన్. ఇంతే, కేసు నిలబడదు సావదు.
హ్మ్.
ఎందుకంటే కేసు ఎప్పుడు నిలబడాలా?
అవును.
నీ దగ్గర నుంచి పది రూపాయలకి మందు బాటిల్ అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ ఇరవై రూపాయలకి అమ్మి దాన్ని పదిహేను రూపాయలే ప్రభుత్వానికి లెక్క చూపెడితే ఐదు రూపాయలు తిన్నారు అంటారు, అక్కడ దొరుకుతుంది కుంభకోణం అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అట్లాగే ఈ సప్లై చేసేవాడికి మామూళ్ళు అని చెప్పి ఇవ్వటము, లేదా సప్లై చేసేవాడికి కమిషన్లను ఇవ్వడము, ఇట్లా మధ్యలో ఇంకొక ఏజెన్సీ ద్వారా తినచ్చు తినాలనుకుంటే.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా ఆ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆ సదరు ఏజెన్సీలందరూ ఒక సుబ్బారావు అనే ఒక కంపెనీ ఆయనతో టైఅప్ అయ్యి ఆ సుబ్బారావు అనే కంపెనీ ఆయన వాళ్ళందరి దగ్గర నుంచి కొంటాడు, రాష్ట్ర ప్రభుత్వం ఈ సుబ్బారావు దగ్గర నుంచి కొనుక్కుంటుంది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఆ సుబ్బారావు వాళ్ళ దగ్గర నుంచి వంద రూపాయలకు కొని ప్రభుత్వానికి నూట యాభై రూపాయలకు అమ్ముతాడు, ఇందులో యాభై రూపాయలు సంపాదించాడు.
హ్మ్.
ఈ సుబ్బారావు jagan వాళ్ళ కజినో లేకపోతే jagan వాళ్ళకి బంధువో లేకపోతే jagan పెట్టిన బినామీనో అని పెట్టి ఆ యాభై రూపాయలు తిన్నాడు అని చెప్తే ఒక లెక్క ఉంటుంది, తిన్నాడు అనే పాయింట్.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ డైరెక్ట్గా ప్రభుత్వమే వాళ్ళతో మాట్లాడుకుంది, డైరెక్ట్గా ప్రభుత్వమే ఇక్కడ అమ్మింది, రెండు కూడా ప్రభుత్వమే అమ్మింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇందులో అవినీతి ఎక్కడుంది అంటే క్యాష్లో తీసుకోవడం వల్ల.
హ్మ్.
అట్లయితే ప్రతి క్యాష్ లావాదేవీ క్రైమే భారతదేశంలో.
అవును. అంతే కదా! హ్మ్. హ్మ్.
ప్రతి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే మనకి క్యాష్ తీసుకుంటారు, అక్కడ బిల్లు.
ఇంకన్నీ డిజిటలే జరగాలి. అవును. హ్మ్. హ్మ్.
కార్పొరేషన్ దగ్గరికి వెళ్తే క్యాష్ తీసుకుంటారు. ఆన్లైన్లో అయితే డిజిటల్ చేస్తాం మనం, లేకపోతే అట్లా చేస్తారు కదా.
హ్మ్. అదే. అవును.
మరి వాళ్ళందరి దగ్గర తినేసినట్టు అవుతుందా?
హ్మ్. హ్మ్.
అది కాకపోతే ఏంటంటే మిథున్ రెడ్డిని ఏదో ఒక కేసులో అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఇట్లాంటి వాళ్ళని. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలు పెద్దోళ్ళందరినీ లోపలేయాలని కోరుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. ఆ కోరిక తీర్చడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ఇప్పటిదాకా దొరకలేదు.
హ్మ్.
ఇప్పుడు ఇది కూడా దొరకడం కాదు, ఇక ఫ్యాబ్రికేట్ చేయటమే.
హ్మ్.
అంటే దీన్ని ఏమంటారంటే పేపర్ వర్క్ అంటారనమాట.
హ్మ్.
ఒక ఆర్టిఫిషియల్గా సృష్టించడం, దానికి కావాల్సిన నాలుగైదు సాక్ష్యాలు కూడా సామధాన భేద దండోపాయాల ద్వారా మాట్లాడించి తెప్పించి బెదరేసి వాళ్ళ చేత రాయిపిచ్చి తీసుకోవడం
హ్మ్. అంటే ఒక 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 కేజ్రీవాలో, ఒక కవితో ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లోకెళ్ళి చాలా రోజులు జైల్లో ఉండి బయటకొచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా ఆంధ్రప్రదేశ్‌లో ఈ ఈ పేర్లు ఇప్పుడు మీరు చెప్పిన మిథున్ రెడ్డి ఇలాంటి పేర్లు అయితే ఏవైతే వినిపిస్తున్నాయో వాళ్ళందరూ కూడా భయపడి ముందస్తు బెయిల్‌కెళ్ళడం అనేది సహజంగా జరుగుద్ది. కానీ నిజంగా ఆ పరిస్థితులు వస్తాయా? ఆ పరిస్థితులు వచ్చే అవకాశం ఉందా ఆంధ్రప్రదేశ్?
వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దొంగ కేసులు పెట్టుకోవడానికి ఏముంది దాంట్లో? దొంగ కేసులు పెట్టేటప్పుడు వంద రకాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన సత్య కిడ్నాప్ ఉంటుంది, ఏముంది అందులో బేసిక్గా జరిగినటువంటిది వంశీ కిడ్నాప్ కేసులో
హ్మ్. హ్మ్. వంశీది. హ్మ్. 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 హ్మ్.
ముందే వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇస్తే అది కాదని పెట్టారు. అట్లాగే ఇప్పుడు ఏముంది కేసులు పెట్టుకోవడానికి?
యాహ్! అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే లిక్కర్ కుంభకోణం చెప్పేటప్పుడు జరిగే అతిపెద్ద తేడా ఏంటంటే అక్కడ ప్రభుత్వ మద్యం దుకాణాన్ని ప్రైవేట్ చేస్తే కుంభకోణం అంటే, ఇక్కడ ప్రైవేటు ప్రభుత్వ దుకాణాన్ని ప్రభుత్వం చేసినందుకు కుంభకోణం అంటాం.
హ్మ్. హ్మ్.
పైగా ఇందులో అందరూ ఉద్యోగులే పనిచేసింది. ఎట తింటాడు?
హ్మ్.
అదే కదా!
తింటే ఐదేళ్ల దాకా ఊరుకుంటా కుదిరేదా? ఏ పా ఎప్పుడో ఈనాడు జ్యోతి పుంకాను పుంకాలు కథనాలు రాసాయి కదా, పది రూపాయల మందుని వంద రూపాయల మందు నూట పది రూపాయలకి అమ్ముతున్నారు, నూట ఇరవై రూపాయలకి అమ్ముతున్నారని ఇప్పుడు వాళ్లే రాస్తున్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
మద్యం వే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినవి అమ్ముతున్నారు, లేకపోతే కనుక తినేస్తున్నారు వీళ్ళు, వాళ్ళకెంత మామూలు ఇవ్వాలి, ఎమ్మెల్యేకి ఎంత మామూలు ఇవ్వాలి, ఇవన్నీ వాళ్ళే రాస్తున్నారు కదా ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు లేదు కదా అది అట్లాగా. ఇక్కడ ఎమ్మెల్యే డబ్బులు వసూలు చేసుకునేది న్యాయమే, అట్లాగే రేట్ ఎక్కువ పెట్టి అమ్మడము న్యాయమే, ఎంఆర్పి కంటే ఎక్కువగా అమ్మడానికి న్యాయమే, అదే సందర్భంలో ప్రైవేట్ మద్యం దుకాణాలు అమ్మడం న్యాయమే, చివరికి బెల్ట్ షాపులు వేలమేసి అమ్ముకోవడం న్యాయమే.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కాకుండా ఓ షాపు పొద్దున్న తెరుస్తారు, సాయంత్రం మూసేస్తారు, ప్రభుత్వం రూల్ ప్రకారం నడుస్తుంది, టైంకి రేట్లు పెంచారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి విభాగం ఇచ్చినటువంటి రూల్ ప్రకారం రెగ్యులర్గా ఒకటే టేస్ట్ ఉన్నది, అలవాటు కాకుండా ఉండటం కోసం ఎప్పటికప్పుడు టేస్టులు మార్చారు. బ్రాండ్స్ గుర్తింపు పొందిన బ్రాండ్స్ అయితే అలవాటు పడిపోతారు కాబట్టి ఆ బ్రాండ్ ఉండకూడదన్నారు, అది అమలు చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
చెయ్యందల్లా మద్య నిషేధం ఒక్కటే చివరి దశలో చేయాల్సింది, చివరి దశలో చేయాల్సింది వెనక్కి తగ్గాడు అక్కడ
అవును. అదే. అంటే దానికోసమే కదా ఇవన్నీ చేసింది. క్రమక్రమంగా ఆ! క్రమక్రమం ఆ! క్రమక్రమంగా మద్య నిషేధం జరగాలంటే ఇలాంటి మార్పులు చేయాలి సడెన్‌గా కాకుండానే కదా!
చేయాలి.
ఇవన్నీ చేసింది.
ముందు అసలు మద్య నిషేధాన్ని అనే పాయింట్ నుంచి డ్రాప్ అయిపోయాడు మూడో ఏడు నుంచి. కరోనా తర్వాత అతను డ్రాప్ అయిపోయాడు.
హ్మ్.
మొదటి ఏడాది ఇరవై శాతం షాపులు, అంటే ఏడాదికి ఇరవై శాతం షాపులు ఇరవై శాతం బార్లు తగ్గిస్తున్నాడు.
ఆ! ఆ! హ్మ్.
బార్లోళ్ళు మాత్రం లైసెన్స్ని బేస్ చేసుకుని కోర్టుకు వెళ్ళారు.
అవును.
ఈ ప్రైవే ప్రభుత్వ మద్యం దుకాణాలే కాబట్టి తగ్గించుకుంటే ఎవడు కాదండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటి ఏడాది ఇరవై శాతం తగ్గించారు, రెండో ఏడాది పదమూడు శాతం తగ్గించారు. ఆ తర్వాత నా కరోనా టైంలో బాగా ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళాక రాష్ట్రము ఇక ఏకైక ఆదాయ వనరు ఇది ఒకటే కనబడింది, మద్యం.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
కాబట్టి అన్నిటికంటే ముందు షా షాపులు తెరిచింది మద్యమే కరోనా టైంలో.
అవును. హ్మ్.
వాస్తవంగా అయితే కనుక మద్య నిషేధ స్ఫూర్తి ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఆ రోజున ఇంకా తెరవకుండా వదిలి ఆపేసే ఉండాల్సి అప్పుడే.
హ్మ్.
ఇక పర్మనెంట్గా మద్యం ఆగిపోయాయి.
అవును. హ్మ్.
ఎందుకంటే అప్పుడు మందు కరోనా కరోనా టైంలో మందు తాగకుండా అలవాటు పడిపోయారు ఏడాదిన్నర రెండేళ్ల పాటు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి వాడికి మళ్ళీ మందు అలవాటు చేశాడు, అది అతను తప్పు.
కానీ ఒకటి సార్, అంటే ఒక ఒక రకంగా ఇవన్నీ ఒక లెసన్స్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఆయన పాలనలో ఓకే నిర్ణయాలు స్టార్టింగ్ మంచివే, మద్యపాన నిషేధం అమలు చేస్తే బాగుంటదని అనుకుని ఆ రోజు అందరూ ఓట్లు వేశారు, మహిళలందరూ దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఎందుకు చేయలేదు అనేది అది సెకండరీ. కానీ ఒక సరైన ప్రణాళికలో వెళ్ళకపోవడం, ఎందుకంటే డిజిటల్ లావాదేవీలు పెట్టాలంటే పెట్టొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఒక సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే మన కౌంటర్కి వెళ్తే వాళ్ళు అక్కడ కోడ్ పెడుతున్నారు, క్యూఆర్ కోడ్ చేస్తున్నారు, పెద్ద పెద్ద వాటిల్లో ఉన్నాయి. ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కినా సరే మనం పది రూపాయల టికెట్ తీసుకోవాలన్నా మనం స్కాన్ చేసి కొట్టొచ్చు, ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. దానికన్నా ఇది పెద్దదేం కాదు ఒక రకంగా. అంటే ఒక సరైన ప్రణాళికతో వెళ్ళకపోవడం వల్ల ఈ రోజు లిక్కర్ స్కామ్ జరిగిందనే ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఒక పాఠమా jagan కి?
ఏం దాంట్లో ఎలా కావాలనుకుంటే అలా మాట్లాడచ్చు అని చెప్పారు. రైల్వే స్టేషన్లో టికెట్లకి డబ్బులు తీసుకోవట్లేదా? రెండు ఉన్నాయి కదా.
ఆ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి కదా అక్కడ. ఇక్కడ ఏంటి మెయిన్ ప్రాబ్లం ఏముంటుంది దీంట్లో?
ఎక్కడైనా రెండు ఉంటాయి కదండి.
ఇప్పుడు రైల్వే వాడికి వాడే నడుపుకుంటాడు రైలుకు కూడా. మద్యం దుకాణం, మద్యం తయారీ గవర్నమెంట్ చేయదు కదా. మీరు చెప్పిన ఆర్టీసీ కింద పైన అంతా ఆడిదే.
అదే అవును. అంతే అవును.
ఇక్కడ మద్యం ప్రొడక్షన్ వేరు, వ్యాపారం వేరు మొత్తం.
ఇప్పుడు ఆర్టీసీ ఆర్టీసీ సంస్థకి వెళ్ళిపోతాయి డబ్బులు, రైల్వే రైల్వేకి వెళ్ళిపోతాయి.
కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఇది ప్రభుత్వానికి పోతే డబ్బులు రూల్ ప్రకారం ఎక్కడికి పోవాలి?
ఉమ్, ఉమ్,
ఈ డబ్బులు ప్రభుత్వం దగ్గరికి కాదు.
ఉమ్,
ప్రభుత్వం ఎంత సిస్టమేటిక్ అంటే వంద రకాల దరిద్రం లేకుండా సింపుల్ ప్రాసెస్ చేశారు వాళ్ళు.
ఉమ్,
ఎలాగంటే మనం ఇప్పుడు మద్యం దుకాణాలకి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వెళ్ళి మామూలుగా అయితే కనుక ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈ మద్యం దుకాణాల వాళ్ళందరూ గవర్నమెంట్కి ఇంతని కడతారు ఏడాదికి.
ఉమ్,
ఈ డబ్బులు ప్రభుత్వం లెక్కలకు తీసుకొచ్చేటటువంటి సందర్భంలో వీళ్ళు ఎంత చెప్తే అంతే లెక్కేసుకోవాలి, లేదా ఫీజు అమౌంట్ అంతే కదా కట్టేది.
అవును.
అక్కడ వాడు ఎంత తయారు చేసామని చెప్తే అంతే లెక్క. ఇక్కడ వాడు చేసింది ఎంతో మనకి తెలియదు.
ఉమ్, అవును.
వ్యాపారస్తుడు వాడు కుమ్మక్కైతే ఏం చేయలేం.
అంతే కదా. ఉమ్,
అట్లాగే జరిగేది అసలు మద్యం కుంభకోణం జరిగేది అట్లాగే. వాడు పది లక్షలు ఉత్పత్తి చేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ట్యాక్స్ లేని మద్యం వీడికి ఎట్ట వస్తుందండి అంటే ఆ మద్యం ఉత్పత్తిదారు వీడికి మధ్యన కుమ్మక్కైనట్టేగా.
ఉమ్, అంతే కదా. ఉమ్,
ఎందుకని ఇప్పుడు ఒక షాపు నడిపేవాడు ముప్పై శాతం లోకల్గా ఎమ్మెల్యేకో లేకపోతే పార్టీ ఇన్ఛార్జ్కో ఇవ్వాలట వాటా, ఓ బల్క్ అమౌంట్ అక్కడ వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
వాడి పది పైసలు పెట్టుబడి లేదు ఎమ్మెల్యేది కానీ ఈ నాయకుడిది కానీ. వాళ్ళకి ఒక కొన్ని చోట్ల పదిహేను శాతం, కొన్ని చోట్ల ఇరవై, కొన్ని చోట్ల ముప్పై శాతం రాశారు కదా వీళ్ళే.
అవును. ఉమ్, అవును.
ఇప్పుడు ఈ డబ్బులు ఇక్కడ వీళ్ళ దగ్గరికి పోతున్నాయి. పైగా ఇరవై శాతం లాభం మీకు మార్జిన్ ఇప్పిస్తానని చెప్పిన చంద్రబాబు చివరికి ఏడు శాతం చేసి ఆ తర్వాత పది శాతం ఎంతో చేశారు.
ఉమ్, ఉమ్,
అంటే వాడు ప కోటి రూపాయలు పెట్టుబడి పెట్టినోడు పది లక్షల రూపాయలు ఆశించాలి. అందులో పన్ను, షాప్ మెయింటెనెన్సు, లంచాలు అన్నీ చూసుకుంటే అంటే ఆ పది లక్షల రూపాయల్లో వాడికి వచ్చే లాభం లక్ష రూపాయలు అంతే కదా గవర్నమెంట్ చెప్తున్న లెక్క.
ఉమ్, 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 అవును.
పది లక్షల రూపాయలు సరుకు అమ్మితే లక్ష రూపాయలు లాభం వస్తుంది.
ఉమ్,
ఇందులో అప్పనంగా ముప్పై వేలు తీసుకెళ్ళి పార్టీ ఎమ్మెల్యేకి ఇచ్చేయాలి, లేకపోతే ఇన్ఛార్జికి ఇచ్చేయాలి. అక్కడ ఈ అధికారులకి వీళ్ళందరికీ పదిహేను ఇరవై వేల రూపాయలు ఇచ్చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఈడేం సంపాదించుకుంటాడు, ఏం తింటాడు ఈడు? ఇందులో ఉన్న ఉద్యోగులకి జీతాలు ఇచ్చుకోవాలి, అందులో పనిచేసేవాడికి ఏసీలు గీసీలు అన్నీ మెయింటైన్ చేయాలి కదా, కూలింగ్ అంతా కూడా.
అవును. ఉమ్,
వాడికి ఇంకా జీతం తీసుకున్నట్టు యాభై వేల లక్ష తీసుకోవాలి ఒకడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి వాడేం చేస్తున్నాడు, ఈ మద్యం తయారీదారు దగ్గర నుంచి ఈ పన్నులేని తీసుకుంటాడు. అంటే అది రికార్డులో చూపెట్టరు.
ఓకే. ఉమ్, చూపెట్టరు. ఉమ్, వితౌట్ ట్యాక్స్.
రికార్డులో చూపెట్టకపోతే ఏమవుతుంది, ఈ డబ్బులు ఎక్కడికి పోతాయి?
అదే. అవును.
వాడికి ప్రైవేట్గా పోతాయి, వీడికి ప్రైవేట్గా పోతాయి. ఇప్పుడు ప్రభుత్వం అప్పుడు ఏం చేసింది, వంద రూపాయలు అది మూడు వందల రూపాయలకి ఒక మందు అమ్మారండి.
అదే కదా. ఉమ్, ఉమ్,
ప్రభుత్వంకి డెబ్బై ఐదు రూపాయలుగా ఇచ్చింది ఆ సంస్థ.
హ్మ్.
వాడొచ్చి ఆ డెబ్బై ఐదు రూపాయలు పట్టుకుపోయేవాడు.
ఓకే.
వంద సరుకులకి వంద డెబ్బై ఐదులు ఏడు వేల ఐదు వందలు పట్టుకుపోయేవాడు వాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక్కడ ఈ వందకి మూడు వందల రూపాయలు చొప్పున మూడు లక్షలు వచ్చింది వీళ్ళకి.
హ్మ్.
ఈ రెండు లక్షల పాతిక వేలు తెల్లారుజామున తీసుకెళ్ళి బ్యాంకులో వేసేయాలి.
ఓకే. హ్మ్.
ప్రభుత్వానికి బల్క్ అమౌంట్ అక్కడ ఏ రోజుకు ఆ రోజు.
హ్మ్.
ఇది వ్యాపారపు టెక్నిక్, అద్భుతమైన టెక్నిక్ ఇది. జగన్మోహన్ రెడ్డి నిజమైన తెలివైనటువంటి వాడు మద్దు విషయంలో.
అవును. హుహు.
ఎందుకంటే ఈ ప్రయాస మామూలుగా ఇప్పుడు అట్లయితే కాకపోతే ఏం చేయాలి, ఏదైనా దానికి డబ్బులు తీసుకోవాలంటే ప్రతిదానికి ఒక జీవోలు, మళ్ళీ వాళ్ళకి చెల్లింపులు, ఇదంతా నడవాలి.
హ్మ్. అవును. పెద్ద ప్రాసెస్.
ఇక్కడ ఏమీ లేదు. కరెక్ట్గా చెప్పాలంటే మీరు ఈ షాపింగ్ మాల్స్కి వెళ్తారు కదా, బట్టల షాపులది ఉందనుకోండి, రేమాండ్ సోడిది ఒక స్టాల్ లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకే బట్టల షా మాల్లో ఒక్కొక్క బ్రాండ్ వాడిది బోర్డు పెట్టేసి నాలుగు స్టాండ్లు ఉంటాయి కదా, ఆ డబ్బులు వాడికి వెళ్ళిపోతాయి ఎప్పటికప్పుడు.
హ్మ్. అవునవును. అవును. అవును. సెపరేట్ కౌంటర్స్ ఉంటాయి. హ్మ్. హ్మ్.
అట్లాగా ఏ ఎప్పటి క్యాష్ అప్పుడు లెక్క, ఎవడి మళ్ళీ ఎవరి మనిషి వాళ్ళకే లెక్క, అంతే కదా.
హుహు. అదే. అవును.
ఇక్కడ సింపుల్గా ఇంత సింపుల్గా వ్యాపారాన్ని డివైడ్ చేసి పడేశాడు.
హ్మ్. అవును.
వంద రకాల తతంగాలు లేకుండా ఇందులో ఇందులో వంద రకాల కుంభకోణానికి అవకాశం లేకుండా చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్సైజ్ వాడికి ఏం పని ఉంది అసలు నిజంగా అప్పుడు చెప్పాలంటే?
హ్మ్.
ఇప్పుడు ఎక్సైజ్ వాడు బాగా సంపాదించుకుంటున్నారు, అప్పుడు సంపాదించుకోవడానికి ఎవరికైనా అవకాశం ఉందా?
అదే. అవును. లేదు. ఇప్పుడు అవును. హ్మ్.
మద్యం దుకాణాలు కోట్ల మంది ఇవాళ బతికేస్తున్నారు లక్షల మంది దాని మీద.
హ్మ్. ఇప్పుడు చాలా మార్గాలున్నాయి. ఒక ఎక్సైజ్ ఏంటి చాలా మందికి మార్గాలొచ్చినియి ఇప్పుడు.
అది అట్లాంటిది లేకుండా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇంతమంది తినడానికి అవకాశం లేకపోవడం కరెక్టా?
అవును.
తినడానికి అవకాశం ఇవ్వడం అవినీతి అవుతుందా?
హ్మ్.
పైగా తెలుగుదేశం హయాంలో ఏడు వేల కోట్ల రూపాయల వరకు వచ్చింది మద్యానికి, హయ్యెస్ట్ పదివేల కోట్లు అనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ దగ్గర ఇరవై ఐదు వేల కోట్లు, అంటే ఏడాదికి పదిహేను వేల కోట్ల రూపాయల లాభం వస్తే అదనంగా అంతకుముందు కంటే మొత్తం పాతిక వేల కోట్లు వస్తే అది కుంభకోణం అవుతుందా?
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ వీళ్ళు సంపాదిస్తారు కదా, ఈ నెల అయిపోయింది మార్చి మార్చి ముప్పై ఒకటి తర్వాత ఈ ఏడాదిలో లిక్కర్ సంపాదన ఎంతో తీమానండి లెక్క.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు లిక్కర్ మీద వచ్చే ఆదాయం ఎంతో లెక్క తీయమానండి, తీసి అప్పుడు లెక్క చెప్పనండి.
అదే. అవును. అవును. హ్మ్.
jagan టైంలో ఇంత తినేశాడు, మేమైతే ఇప్పుడు యాభై వేల కోట్లు సంపాదించాం, అప్పుడు jagan పాతిక వేల కోట్లే సంపాదించాడు అని చెప్పమనండి, అప్పుడు కుంభకోణం అనొచ్చు.
హ్మ్. హ్మ్. అంతే. అవును. అవును.
అలా కాకుండా ఉంటే పెట్టే కుంభకోణం కథలన్నీ కూడా కేవలం కల్పితాలు లేదా కాలక్షేపాలు.
<clears throat> హ్మ్.
అంటే మనం ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు ఈ అంశాలన్నిటించి డైవర్షన్కి.
హ్మ్.
jagan నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు అంటే సంక్షేమ పథకాలు, అందులో పాతిక వేల కోట్లు ఇందులో నుంచి వచ్చిన డబ్బులే, మద్యం దుకాణాల నుంచి వచ్చిన డబ్బులే.
అంతే. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అంతెందుకండి మొన్న కొలికపూడి శ్రీనివాస్ కూడా ఆ నియోజకవర్గంలో నూట యాభై బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి ఆయన ఆయనే నేరుగా వెళ్లి మూసేయమని వార్నింగ్ ఇచ్చారు కదా. jagan హయాంలో ఏ ఎమ్మెల్యే బయటకు వచ్చి బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పారు? అసలు బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయి అప్పుడు?
అప్పుడు తెలుగుదేశం అన్న వెళ్ళి ధర్నాలు చేసేది ఉండుంటే.
ఉండి ఉండుంటే అదే కదా, చేసి ఉండేవారు కదా, వాళ్ళు కూడా చేయలేదు కదా.
అది బేసిక్గా ఒకటి ఏంటంటే ఇతను ఒక సిస్టంలోకి తీసుకొచ్చాడు jagan, వీళ్ళు దాన్ని కొలాప్స్ చేస్తున్నారు. అదేమంటే వీళ్ళు అనేది కరెక్టే, ఓ పది మంది బతుకుతున్నారు, మన వాళ్ళందరూ బతకాలంటే ఎట్టాగా అనేది అంతవరకు ఓకే, సరే మీ సావేదో మీరు చావండి అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కానీ ఇందులో అవినీతి జరిగింది అవినీతి జరిగిందని చెప్పడమే ఇక్కడ సీను.
ఉమ్.
అవినీతి చేసేవాడు అవినీతి గురించి అరుస్తున్నాడు, అది వింత ఇక్కడ.
ఉమ్. ఉమ్. దానికి తోడు ఇప్పుడు ఈ కసిరెడ్డి కానీ లేదంటే విజయసాయి రెడ్డి కానీ వీళ్ళిద్దరూ అప్రూవర్లుగా మారబోతున్నారు ఈ లిక్కర్ స్కామ్ లో. అదే కనుక జరిగితే ఒక పెద్ద ప్రకంపనలే త్వరలో ఏపీలో.
ఏ ప్రకంపనలు ఎప్పుడు రోజు నడుస్తూనే ఉన్నాయి.
ఇదో చర్చ.
jagan అనేటువంటి వాడిని జైల్లో వేసేయాలని అదే చెప్పేది, రోజుకు ఒక్కొక్క ప్రకంపన రాసుకోవచ్చు, ఏముంది దాంట్లో బేసిక్గా ఫైనల్గా.
ఆ, లిక్-, లిక్కర్, లిక్కర్ స్కామ్ ప్రకంపనలు. ఉమ్. అదే కదా. ఉమ్, అదే కదా, అదే కదా. రైట్ రైట్ చూద్దాం. నిజంగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ బ్లాస్టింగ్ త్వరలో చూడబోతున్నామా? ఆ స్థాయిలో ఇప్పుడు విచారణ జరిగితే నిజంగా ఆయన్ని సిఐడి ఎంక్వైరీకి పిలుస్తుందా ఆ, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని? లేదంటే రేపు ఇరవై తారీఖు నేను కూడా వెళ్ళబోతున్నారు విజయసాయి రెడ్డి అనేది, అప్పుడు కూడా ఏమన్నా బయటకు వస్తా? ఈ లోపల అయితే నాయకులు మాత్రం ముందస్తు బెయిల్ కోసం అయితే కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో, ఎవరు మెడకు చుట్టుకోబోతుంది, నిజంగా అసలు స్కామ్ జరిగిందా లేదా, ఇవన్నీ ఇంక్వైరీ చూడాల్సిన అంశం.